Hi everyone, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈ వీడియోలో అయితే నేను ఈరోజు సంకటహర చతుర్థి పూజ ఎలా చేసుకున్నాను అనేది మీతో షేర్ చేస్తున్నానండి. పూజ అంటే పెద్ద పూజ ఏమీ చేయలేదు, అలా అని వ్రతం లెక్క కూడా చేయలేదండి. నార్మల్గా అయితే మన నందూరి గారు చెప్తారు కదా, నందూరి శ్రీనివాసరావు గారు, అలా ఏమీ చేయలేదు. అలా అయితే ఈవినింగ్ వరకు ఫాస్టింగ్ ఉండాలి, ఈవినింగ్ పెద్ద పూజ చేయాలి, కుదిరితే నెక్స్ట్ డే హోమం, అది కుదిరితేలేండి నెక్స్ట్ డే హోమం చేసుకుండాలో లేదో అనేది. బట్ నాకు అంత ప్రాసెస్ అయితే అవ్వట్లేదు. ఎందుకంటే ఇంట్లో ఎవరో ఒకరు చుట్టాలు వస్తూనే ఉన్నారండి. చుట్టాలు ఇంట్లో ఉండేటప్పుడు ఇలాంటి వ్రతాలు, పెద్ద పెద్ద పూజలు అని అంటే నా వరకైతే చాలా కష్టం అండి. ఎందుకంటే వాళ్ళకంతా ఫుడ్ ప్రిపేర్ చేసి ఇల్లు నీట్గా చేసుకునేసరికి నాకు చాలా టైం పట్టేస్తుంది. నార్మల్గా మా వరకు మేము ఉంటే నాకు అంత పనేమి ఉండదండి. చాలా వరకు పని అవాయిడ్ చేసేస్తాను, లేకుంటే ముందైనా చేసేస్తాను. ఫుడ్ విషయాల్లో కూడా కొంచెం అడ్జస్ట్ చేసేస్తాను. బట్ ఇంట్లో చుట్టాలు ఉండేటప్పుడు మనకి ఇవన్నీ కుదరదు కదా, అందుకని నా చిన్నగానే పూజ పెట్టుకున్నాను. నాకైతే చాలా పెద్ద పూజ పెట్టుకోవాలనే ఉంటుందండి ఈ సంకటహర చతుర్థికి వినాయకుడిది. బట్ నాకు కుదరట్లేదు. బట్ ఏదో ఒక నెలలో అయితే నేను కంపల్సరీగా అయితే పెట్టుకుంటానండి పూజ అనేది. నెక్స్ట్ ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి పిల్లలకైతే ఫస్ట్ ఫుడ్ ప్రిపేర్ చేసేసి వాళ్ళకి స్కూల్కి పంపించేసాను. తర్వాత మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయారు. అప్పుడు నేను ఇంట్లో అన్నీ చక్కబెట్టుకొని, ఇల్లు తుడిచి ఒత్తేసి, బయట ముగ్గు పెట్టుకొని, ఇలా భగవాన్ దగ్గర సామాన్లు అన్నీ తీసుకొని అవన్నీ వాష్ చేసి, ఇంకా వన్ బై వన్ తెలిసిన ప్రాసెసే కదా, ఇట్లా చేస్తూనే ఉన్నానండి. ఇంకా మధ్యలో మా డాడీ ఉన్నారు కదా ఇంట్లో, ఆయనకి టిఫిన్ పెట్టడం, ఇవి కూడా ఈ పనులతో పాటు ఈ పనులు కూడా అవుతూనే ఉన్నాయండి. అందుకే నాకు పెద్ద పెద్ద పూజలు అంటే కుదరదు. యాక్చువల్గా లాస్ట్ 2 ఇయర్స్ ఈ మంత్ కల్లా నాకు దత్తాత్రేయ స్వామి పారాయణం, బాబా పారాయణం కూడా అయిపోయేది. బట్ ఈసారి అవి కూడా అవ్వలేదండి. ఎందుకంటే బాగా ఎండలు ఉన్నాయి కదా, అండ్ పారాయణం అంటే మార్నింగ్ 2 hours, evening 2 hours కూర్చోవాలి. ఈ ఎండలకి ఏంటంటే కాన్సన్ట్రేషన్ అంతా ఉక్కపోస్తుంది, దీని మీదే వెళ్ళిపోతుంది. ఇంకా నేను అంతా కాన్సన్ట్రేట్ చేసి చదవలేను అనేసి అవి కూడా చేయలేకపోయాను. ఇంకా అవి కూడా స్టార్ట్ చేయాలి. ఇంకా ఎప్పటి నుంచో నేను నందూరి గారు చెప్పినవి చూస్తూ ఉన్నానండి. ఈ సంకటహరి చతుర్థి రోజు పూజ అనేది చేసుకోవాలని చాలా ఆశగా ఉంటుంది. బట్ నాకు కుదరట్లేదు. సర్లే పెద్ద పూజ ఏముంది, చిన్నగానే పూజ చేసుకుందాం అనేసి అయితే మా డాడీకి గరిక తెమ్మన్నాను. నార్మల్గా మన వైపు గరిక అలానే ఉంటుంది కదా, మనందరికీ తెలిసిందే. బట్ ఇక్కడ హైదరాబాద్లో ఏదో సమ్ గడ్డి ఇచ్చేస్తారండి. ఇక్కడ ఇంకా అదే గరిక, ఇంకా వేరే గరిక ఏమి ఉండదు. నేను మా ఆయనతో వాదించాను కూడాను, అది గరిక కాదు గడ్డి అనేసి. అంటే మా వారేమో మరి ఇక్కడ ఇంక ఇదే దొరుకుతుంది, నచ్చితే చేయ లేకుండా లేదు అని అనేసారు. బట్ మా daddy morning and evening walking వెళ్తారండి. పార్క్లో గరిక ఉన్నదంట నాకు చెప్పారు. అయితే ఇంకేముంది తెచ్చేయండి డాడీ కొద్దిగా అంటే తెచ్చారు. దాన్ని క్లీన్ చేసి పెట్టుకున్నాను.
భగవాన్కి నార్మల్గా అష్టోత్తరాలు ఇట్లానే అన్నీ చదువుకున్నానండి. సండే టైము, సాటర్డే టైం వస్తే పిల్లలతో చేపిస్తే ఇంకా మంచిది. ఎవ్రీ మంత్ అంటే మేబీ చేయలేమండి, ఎందుకంటే ఎవ్రీ మంత్ ఒకేలా ఉండలేము కదా. కొన్ని లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎవరైనా బయటికి వెళ్ళవలసి వస్తుంది, లేకుంటే ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తారు. సో అందుకనే ఎవ్రీ మంత్ అయితే మేబీ కష్టమనే అనొచ్చు, కానీ ఎప్పుడూ ఒకసారి అయితే మాత్రం నాకు చేసుకోవాలనే అనిపిస్తుందండి. సో అందుకనే ఈసారి అయితే చేసుకుంటున్నాను. నా దగ్గర వెండిది ఇలాంటి ఫ్లవర్ దీపం అనేది ఒకటి ఉన్నదండి. దీనికి నేను ఏం చేస్తానంటే చుట్టూ వైపులా కుంకుమ పెడతానండి, చాలా అందంగా ఉంటుంది. ఇది పెడుతుండగా మధ్యలో పవర్ పోయింది, మీకు చూపించే టైంకి పవర్ పోయింది, ఇట్లా పోయింది మాకు. అందుకే పూజ అంతా కూడా నేను వీడియో తీయలేకపోయాను, అంతా అయిన తర్వాతనే తీసానండి. ఇది మాకు ఎక్స్ట్రా వన్ లైట్ ఉంటుంది, జనరేటర్ ద్వారా వస్తుంది కదా, ఆ లైట్లో పెట్టి చూపిస్తున్నాను. ఆ మధ్యలో దీపం పెడతానండి, చాలా అందంగా ఉంటుంది. ఇలా అయితే బయట వైపు ముగ్గు పెట్టి ఇలా ఒక కలసం చుట్టూ వైపులా గంధం కుంకుమ పెట్టుకుంటారు కదా, అట్లా బొట్లు పెట్టేసుకొని ఫ్లవర్స్ వేసి బయట వాటర్ పెట్టేసుకున్నాను. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దాని మీద ఒక స్టాండ్ లాంటిది పెట్టేసి దాని మీద గరికి వేసి అక్కడ వినాయకుడిని పెట్టుకున్నానండి. అష్టోత్తరాలు, నెక్స్ట్ కొన్ని శ్లోకాలు ఉంటాయి కదా వినాయకుడి స్వామివి, అవైతే చదువుకున్నాను. చిన్న పూజేనండి, పెద్ద పూజ ఏమీ కాదు, బట్ చేసుకోవాలి, ఏదో ఒక రోజు అయితే పెద్ద పూజ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వీడియోస్ కూడా నాకు తీయడం కుదరట్లేదండి, పిల్లలకి స్కూళ్ళు ఇవన్నీ ఉంటున్నాయి. నెక్స్ట్ ఇంట్లో ఎవరో ఒకరు చుట్టాలు రావడం, దీనివల్ల ఏంటంటే ఎనర్జీ ఉండట్లేదు, ఇంకా అస్సలు ఉండట్లేదు. ఈ ఇయర్ ఉండే ఎనర్జీ నెక్స్ట్ ఇయర్కి ఉండట్లేదండి. అంటే ఈ ఇయర్ చేసే పనులు ఇంకా నెక్స్ట్ ఇయర్ చేయలేకపోతున్నాము, ఇంకా కుదరట్లేదు. అండ్ వారాహి అమ్మవారి నవరాత్రులు కూడా వస్తున్నాయి. ఇంకా ఆషాఢం అంటే 16 సోమవారాలు శివయ్యది కూడా వస్తుంది కదండి. నాకైతే శివయ్యది ఇది థర్డ్ ఇయర్ అండి, అదైతే ఇంకా నేను స్టార్ట్ చేయాలి. అది ఆషాఢంలో స్టార్ట్ చేస్తారు కదా, అప్పుడే స్టార్ట్ చేయాలండి. ఈ విధంగా అయితే నేను మొత్తం దేవుణ్ణి పెట్టేసుకొని ప్రసాదం పెట్టుకున్నాను. ప్రసాదం దగ్గర నేను ఓన్లీ పరమాన్నమే పెట్టుకున్నానండి. ఇంకా లడ్డూస్ ఇవన్నీ అయితే ఏం చేయలేదు. పప్పుండలు అలాంటివి చేస్తే ఇంకా నాకు లేట్ అయిపోద్ది, ఎందుకంటే నేను పూజ పెట్టేటప్పటికే 9:30 అయిపోయిందండి. ఇంకా నేను అంటే కొంచెం ఎక్కువ పని ఉండే ప్రసాదాలు చేస్తే పప్పుండలు అయితే చాలా టైం పడుతుంది కదా, ఇంకా అవి చేస్తే ఇంకా టైం అయిపోతుంది. మధ్యలో పవర్ ఒకటి కూడా పోయిందండి. అందుకనే నేను ఇంకా బెల్లం పరిమాణం చేసేసి అయితే వినాయకుడికి నైవేద్యంగా పెట్టేసుకున్నాను. అండ్ గరికతో అష్టోత్తరాలు చదువుతూ చేసుకున్నాను. నాకైతే హ్యాపీగా అనిపించింది. పెద్దది పూజ చేయాలనుకున్నాను, కుదరలేదు. అందుకే చిన్న పూజతోనే సాటిస్ఫై అయిపోవాలి కదా. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎప్పటి నుంచి 3 ఇయర్స్ నుంచి నేను నందూరి గారు వీడియోస్ని ఫాలో అవుతున్నాను. బట్ నాకు ఏ రోజు కూడా కుదరలేదండి. మేబీ ఈసారి వినాయకుడు నన్ను అనుగ్రహించారేమో, సరే ఫస్ట్ నా పూజ చెయ్యు, తర్వాత ఇంకా దత్తాత్రేయ స్వామిది, బాబా పారాయణం ఇవన్నీ అవుతాయి అని అనుంటారు మేబీ, అందుకనేమో చేస్తున్నాను.
ఇదేనండి నా పూజ అయితే. వీడియో కూడా ఇంతేనండి. చాలా మినీ వ్లాగ్ అనొచ్చు ఇది. ఇంకా దీంతో పనులన్నీ అయిపోయాయి అనుకోకూడదండి. ఇంకా దండం పెట్టేసి బయటకు వచ్చాక తెలిసిందే కదా, పిల్లల్ని పికప్ చేసుకోవడానికి వెళ్ళే ముందే బట్టలు వాష్ చేసుకోవాలి, అంట్లు తోముకోవాలి, మళ్ళీ వాళ్ళకి లంచ్ ప్రిపేర్ చేయాలి. ఇవన్నీ చాలా అంటే చాలా పనులు ఉంటాయండి. ఈ వీడియో అయితే ఇంతవరకేనండి. నా పూజలో ఏమైనా మిస్టేక్స్ కానీ ఉంటే మీరు కామెంట్ చేసి నాకు కంపల్సరీగా చెప్పండి. అండ్ ఈ వీడియో ఎలా ఉందనేది కూడా నాకు కామెంట్ చేసి అయితే చెప్పండి. మీకు కానీ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much for watching this.